నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. మా కూర్చోండి తల్లి, నిలబడబాకండి ఎవరు కూడా.
బడే బెట్టే
మా మీరంతా డ్వాక్రా సంఘాల్లో ఉంటారా? పొదుపు అందరూ అమ్మా పొదుపు టీమ్ లీడర్స్గా ఉన్నారు మీరంతా.
लीडर के नंबर है పొదుపులు
మీకు ఒక టీంలో ఎంతమంది వస్తారమ్మా?
పది మంది.
అమ్మా పది మంది వస్తారు.
పది మంది.
ఈ ప్రభుత్వంలో పొదుపు మహిళలకి న్యాయం జరిగిందా?
జరగలేదు.
రుణమాఫీలు అవ్వలేదు. రుణమాఫీలు అవ్వలేదు.
కాదమ్మా, నేను చెప్పేది మీకు అర్థం కాదు ఏంటి అంటే, ఇప్పుడు పది మంది ఉన్నారు ఒక గ్రూప్లో, మనం డబ్బు దాచిపెట్టుకుంటా వస్తాము.
సార్, అన్ని అవ్వలేదు.
మనకు పెళ్ళిళ్ళకు, చిన్న చిన్న పుట్టినరోజులకు, ఒక ఫంక్షన్కు మన సంఘంలోంచి డబ్బు కావాలని అడుగుతాము. రీసెంట్గా ఆ డబ్బు మీకు ఇచ్చారా?
రాలేదు సార్, ఈసారి అయితే రాలేదు.
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు.
ఎక్కువ మందికి ఎక్కువ మందికి అయితే రాలేదు.
రాలేదు.
పది మందిలో
ఎందుకు రా
రెండు
ఎక్కువ మందికి రాలేదు? ఎందుకంటే పొదుపు మహిళలుగా మీరందరూ రూపాయి రూపాయి దాచిపెట్టుకున్నటువంటి డబ్బు కొన్ని వేల కోట్ల రూపాయలు అయిపోయింది రాష్ట్రం మొత్తం మీద. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి బాండ్ల రూపంలో కుదవబెట్టాడు. దానివల్ల మీరు బ్యాంక్ వెళ్ళి సబ్మిట్ చేసినా కూడా అక్కడ డబ్బులు ఉంటాయి కదా, ఇక్కడ ఇవ్వస్తారు. అందువల్ల కూడా చాలా మందికి రాలేదన్నమాట పొదుపు మహిళలకు కూడా. ఎందుకంటే నేను స్వయంగా నాకు సంబంధించిన వాళ్ళకి నేను ఇంటింటికి తిరిగానమ్మా పవన్ కళ్యాణ్ గారి తరపున, పవన్ అన్న ప్రజాబాటలో పవన్ కళ్యాణ్ గారి తరపున ఇంటింటి తిరిగే, అంగన్వాడీ టీచర్లు పడే ఇబ్బందులు, పొదుపు గ్రూపుల్లో పడే ఇబ్బందులు, అంటే వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బు పాపం పాడినప్పుడు అది రావాలి కదా వాళ్ళకి కావాలనుకున్నప్పుడు. గతంలో నెక్స్ట్ ఎవరు అనేది మనం ముందుగానే ప్రిపేర్ అయ్యి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఎవరి స్థాయిలో వాళ్ళకి ఇరవై వేలు ఇరవై వేలు యాభై వేలు యాభై వేలు లక్ష లక్ష వచ్చేది. బట్ అది జరగల ఇప్పుడున్న పరిస్థితుల్లో. తర్వాత రెండోది, మీకు మీ సందేహాన్ని మనకు మనకు జమీర్ భాయ్ చెప్పాడు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ విషయం మీద కదా.
అవును సార్.
మీ అందరికీ క్లారిటీ నేను కాదు ఇచ్చేది. రేపు పక్కన ఏముంది ఈడ మనక షాదీ మంజిల్లో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఎవరమ్మా?
చంద్రబాబు.
మన కాబోయే ముఖ్యమంత్రి వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఈ షాదీ మంజిల్లో చెప్తారు, నేను చెప్పేది కాదు. నెక్స్ట్ ఎన్ఆర్సీ చట్టాలు ఏదో అంటున్నారు కదా, అవన్నీ జరిగేటివి కాదు, అవన్నీ వా అవాస్తవాలు ప్రాక్టికల్గా. దాని గురించి కూడా క్లారిటీ నేను చెప్పేదానికంటే అవకాశం ఉంటే ఆ మీటింగ్కి అటెండ్ అవ్వండి. అవ్వలేని పక్షంలో మీరు టీవీలైనా చూస్తారు, సెల్ ఫోన్లో అయినా వీడియో వస్తుంది. రేపు రిజర్వేషన్ల విషయం మీద మైనార్టీలకి తెలుగుదేశం పార్టీ ఎలా నిలబడుతుందనే అంశం మీద ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎవరమ్మా? తెలుగుదేశం పార్టీని స్టార్ట్ చేసింది ఎవరు? N T Ramarao, N T R.
NTR.
N T Ramarao party పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అదే స్ట్రక్చర్లో ఉంది. మైనార్టీల పక్షపాతిగా మన అవసరాల రీత్యా, మన పరిస్థితుల రీత్యా, మన రాజకీయ ఒడిదుడుకుల రీత్యా. ఇప్పుడు మన దగ్గర మన ఇంట్లో మనకు రెండు రూపాయల డబ్బులే ఉన్నాయి మొన్నటిదాకా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే రాష్ట్రం మొత్తం చిల్లు చేసి పడేసాడు. అంటే డబ్బు అనేదే లేదు. రేపు రాష్ట్రం అనేది కొంచెం ముందర పోవాలంటే పైన ఏ పార్టీ అనేది మనకు అనవసరం, ఒక రూపాయి డబ్బులు ఎవరు ఇస్తారనేది మనకు అవసరం అనే దాని మీద రాజకీయ పరంగా జరిగినటువంటి ఫార్ములా అది. తర్వాత ఇక్కడ మనం మైనార్టీలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక అంశం ఏంటంటే మనం ఓటు వేసే దేనికమ్మా? సైకిల్ గుర్తుకి, ఇంకో దానికి కాదు కదా. ఇంకో దానికైతే మైనార్టీల కాడికి వచ్చి మేము అడగము కూడా, మైనార్టీలు కూడా ఒప్పుకోరు కూడా. ఇప్పుడు మనం వేసేది సైకిల్కి. మనకు నిలబడే అభ్యర్థులు ఎవరు? సైకిల్ అభ్యర్థులు నిలబడేది, సైకిల్ అభ్యర్థులు నిలబడేది. సైకిల్ అభ్యర్థులు మనకు నిలబడుతున్నప్పుడు మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఫస్ట్ మనకు నిలబడే అభ్యర్థుల గురించి కూడా మనం తెలుసుకోవాలమ్మా. అంటే మీకు రెండు పాయింట్లు చెప్పేస్తా. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు తెలుసో తెలియదో, ఆయన ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి కట్టించున్నారు. నెల్లూరు జిల్లాలో కాదు కదా, రాష్ట్రంలో కాదు కదా, అంత పెద్ద స్కూలు, అంత అందమైన స్కూలు వేరేది ఉండదు. ఈరోజు రెండు వందల డెబ్బై మంది విద్యార్థులు ఆ స్కూల్లో చదువుతున్నారు. రెండు వందల డెబ్బై మంది చదువుతుంటే దాంట్లో నలభై మంది పై ఇచ్చిలకే ముస్లిం మైనార్టీ పిల్లకాయలు చదువుకుంటున్నారు. సరే, చదువుకుంటున్నారు, స్కూల్ గురించి చెప్తున్నారు, బాగానే ఉంది అని మీరు అనుకోవచ్చు. ఆ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే పిల్లకాయలకి సాక్సులు కానించి, షూలు కానించి, పెన్సిళ్ళు కానించి, పెన్నులు కానించి, బ్యాగు కానించి, ట్రాన్స్పోర్ట్ కానించి, మధ్యాహ్నం పూట భోజనాలు కానించి, సాయంత్రం పూట స్నాక్స్ మిల్క్తో సహా, మళ్ళా వాళ్ళని ఇంటికి వదిలిపెట్టడంతో సహా అన్నీ ఉచితం ఆ స్కూల్లో. అలాగా రెండు వందల డెబ్బై మంది పిల్లల్ని హై ఎండ్ ఎడ్యుకేషను రూపాయి డబ్బు తీసుకోకుండా వస్తువులతో సహా అందిస్తూ వాళ్ళని మంచి భవిష్యత్తు అందిస్తున్నారంటే ఎంత మనసు కావాలమ్మా. మనం ఒక్క బిడ్డను చదివించుకోవాలి అంటే మన ఇంట్లో మీకు తెలుసు, మీ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఉంటారు. పదిహేను వేలు పదివేలు కట్టాలంటే టీచరు స్లిప్ ఇచ్చి పంపిస్తుంది బిడ్డ చేత. అది రేపు కడతామంటే రేపు కడితే పర్వాలే, లేదంటే మా ఓనర్ ఒప్పుకోవట్లేదు, కట్టినప్పుడు పంపించండి మీ బిడ్డనని చెప్పి నిర్మోహమాటంగా పంపించారు లేదా? మీకు పంపిపోయినా మీకు తెలిసిన వాళ్ళు పంపించుంటారు.
ఎగ్జాంపుల్ అమ్మ, మన ఉర్దూ పాఠశాలలో చదివిస్తున్నా కూడా ఇదో ఏడు ఉంటుంది, వాళ్ళు భలే స్ట్రిక్ట్ వాళ్ళు, ఆయన ఫారెన్లో ఉంటాడు ఆయన ఓనరు. మన నేను చాలామంది ఫీజు కడతా ఇక్కడ. వాళ్ళు వాళ్ళ డబ్బు కట్టకపోతే మొహమాటమే లేదు. అలాంటిది రెండు వందల డెబ్బై మంది విద్యార్థుల్ని రూపాయి డబ్బు లేకుండా చదివించాలంటే ఎంత మనసు రావాలా? మనసు నేను అడిగేదమ్మా. తర్వాత మీ అందరిది నెల్లూరు అయి ఉండొచ్చు, లేదా మీ బంధువులది ఆత్మకూరు వైపు కానీ ఉదయగిరి వైపు కానీ ఎవరో ఒకరు ఉండి ఉండొచ్చు. మీ బంధువులు ఉదయగిరి వైపు కానీ ఆత్మకూరు వైపు కానీ ఒకసారి కనుక్కోండి. ఆడ నీళ్లు బాగుండవు, తాగే నీళ్లు ఫ్లోరైడ్ ఉంటుంది అనమాట. ఫ్లోరైడ్ అంటే ఏమవుద్దంటే పళ్ళు పసుపుగా వచ్చేస్తాయి, గోర పళ్ళు వస్తాయి, ఎముకలు కాళ్ళు అన్నీ కూడా సరిగ్గా ఉండవు, కిడ్నీలు పాడైపోతాయి ఆ నీళ్ళు తాగితే. అలాంటి ప్రాంతాల్లో నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టించారు ఫ్రీగా. నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టించడం కూడా గొప్ప విషయం కాదు, ఎవరైనా పెట్టిస్తారు అనుకుంటాం. ఈ రోజుకి కూడా రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఈ రోజుకి కూడా మెయింటెనెన్స్ అమ్మ. అన్నిటికంటే కష్టం ఏంటంటే కారు కొనటం ఈజీయే, బైక్ కొనటం కూడా ఈజీయే. పోయామా ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టామా బైక్ ఇచ్చేస్తాడు. కాదు కదా, రోజు ఆమె పెట్రోల్ పోయాలా, రిపేర్ అయితే మెకానిక్ కాడికి తీసుకోపోవాలి, ఇట్లా సమస్యలు ఉంటాయి. అలాగా దానికి కూడా మెయింటెనెన్స్ ఈ రోజుకి చేస్తున్నారు. ఎవరైతే మతపరంగా కానీ ఎవరు ఏ సహాయం అడిగినా కూడా అన్ని సహాయాలు చేస్తూ ఉన్నారు. అవన్నీ బయటికి చెప్పుకునేట్టు కాదు. ఇక క్రీడాకారులు బాగా ఆటలు ఆడే వాళ్ళు ఉంటారు కదమ్మా పిల్లలు, వాళ్ళ చదువులకు కానీ వాళ్ళ క్రీడలకు కానీ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అవన్నీ వేరే బయటికి చెప్పుకునేటివి కూడా కాదు అవన్నీ. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కావాల్సినంత డబ్బు వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ కష్టార్జితంతో సంపాదించుకున్నారు. సంపాదించుకున్న తర్వాత వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అంటే రెండు ఉంటాయి రాజకీయాల్లో, మీరు కూడా తెలుసుకోవాలి. ప్రత్యక్ష రాజకీయాలు, పరోక్ష రాజకీయాలు. ప్రత్యక్ష రాజకీయాలు అంటే ఎంపీ లోక్సభకు వచ్చి డైరెక్ట్గా నిలబడి ప్రతి ఒక్క ఓటర్ని ఓటు అడిగి ప్రతి ఒక్క మనిషి చేత ఓటు వేయించుకోవటం ప్రత్యక్ష రాజకీయాలు ఎంపీ అంటారు. పరోక్ష రాజకీయాలంటే ఒక ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలని ఓటేస్తే ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు ముప్పై ఆరు మంది ఓటు వేస్తే రాజ్యసభ ఎంపీ అయిపోతారు. అంటే జనాలతో పని లేదనమాట, ఎమ్మెల్యేలతో పని అయిపోతుంది. ఒక పార్టీ అనుకుంటే పని అయిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి హ్యాపీగా రాజ్యసభ ఎంపీ అయిపోవచ్చు. ఈ లోక్సభ ఎంపీ ప్రోటోకాల్ కంటే రాజ్యసభ ఎంపీ ప్రోటోకాల్ పెద్దది. వెళ్ళిపోయేసి ఇంకా పని చేసుకునేసి ఇప్పుడున్న అలయన్సుల్లో వాటిలో వగైరా వగైరా కేంద్ర మంత్రి కూడా అవ్వచ్చు.
అట్లా కాదు, మనం ఇక్కడ పుట్టాము, కావాల్సినంత డబ్బు సంపాదించాము. ఈరోజు ఆయన కింద ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఉద్యోగస్తులే పనిచేస్తుంటారమ్మా అన్ని అన్ని దగ్గరలో ఆయన వ్యాపారాల్లో. ఇంతమంది ఉద్యోగస్తుల్ని చాకుతున్నారంటే ఎంత పెద్ద వ్యవస్థ అయి ఉండాలి. అలాంటి వ్యక్తి నేను సంపాదించాను, నేను స్వయంగా ప్రజలకి నేను చేయాలా, డైరెక్ట్గా వాళ్ళ కష్ట నష్టాలు నేను అర్థం చేసుకుని నేను చేయాలా, ప్రభుత్వం చేసినా చేయకపోయినా నా దగ్గర డబ్బు ఉంది నేను చేయగలుగుతాననే ఉద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. కాబట్టి దయచేసి మనకు వేరే అలయన్స్ ఉంది, ఎంపీగా కన్ఫ్యూజన్ ఉంది అనేది మీ మనసులో పెట్టుకోబాకండి. మనం ఖచ్చితంగా ఎంపీగా అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనము వ్యక్తిగతంగా బాగుంటాము, మన ప్రాంతము బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది. రెండు, నారాయణ గారు మీ అందరికీ తెలుసు, ఆయన కూడా కావాల్సినంత డబ్బు ఉంది, ఆయన కష్టార్జితంతో ఆయన వ్యాపారాల్లో సంపాదించుకున్నారు. ఆయన హాస్పిటల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, స్కూల్ కావచ్చు, వగైరా కావచ్చు. ఆయనకు కూడా ప్రత్యక్ష రాజకీయాలు, పరోక్ష రాజకీయాలమ్మా. ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన అవసరం లే, అందరినీ వచ్చి ఓటు దండం పెట్టాల్సి అడగాల్సిన అవసరం కూడా లే నారాయణ గారికి. ఎమ్మెల్సీ తీసుకొని, ఎమ్మెల్సీ అనేది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అయిపోతుంది, గవర్నర్ అనుకుంటే అయిపోతుంది. ఎమ్మెల్సీ తీసుకొని గమ్ముగా మంత్రి తీసుకొని హ్యాపీగా కుయ్యి కుయ్యి అంట వాహనాల్లో తిరుగుతూ ఉండొచ్చు, పోలీస్ జీబులు పెట్టుకొని. కాదు, మనం సంపాదించిన డబ్బుని మన ప్రాంతానికి ఖర్చు ఖర్చు పెట్టాలనేసి నారాయణ గారు. నాకు తెలిసి రాజకీయ చరిత్రలో మన నెల్లూరు ప్రాంతంలో ఈ ఇద్దరు కాంబినేషను, ఒకసారి ఎమ్మెల్యే బాగుంటారు, ఎంపీ బాగుంటారు, ఒకసారి ఎంపీ బాగుంటారు, ఒకసారి ఎమ్మెల్యే బాగుంటారు. ఈసారి ఇద్దరు మంచి వ్యక్తులు మనకు వచ్చారమ్మా. ఈ ఇద్దరిని మనం గెలిపించుకుంటే మన భద్రత విషయంలో కానీ, రౌడీజం విషయంలో కానీ, పోలీస్ దౌర్జన్యాలు లేకుండా ఉండే విషయంలో కానీ వాళ్ళు కాపాడతారు మనల్ని. ఫైనల్గా ఒక్క మాట చెప్తానమ్మా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మాటగా, ఆయన వ్యక్తిగతంగా చెప్పమన్నటువంటి మాటగా, మైనార్టీల మీద ఈగ కూడా వాళ్ళనీయడమ్మా. అల్లా సాక్షిగా చెప్తున్నాను, భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, మైనార్టీల మీద ఈగ కూడా వాళ్ళనీడు. ఇంకెంతకు మించి నేను ఎక్కువ డిస్క్రిప్షన్ చెప్పలేదు, ఒక్క పదంలో చెప్పేశా. మైనార్టీల మీద ఈగ కూడా వాళ్ళనీడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా,
అదే సార్ డౌట్ చెప్పండి.
ఒక్క ఈగ కూడా వాళ్ళనీడమ్మా. మనల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు. ఈసారి ఫ్యాన్ అనే ప్రభుత్వం రావట్లే. మీరు మీరు నమ్మినా, మీరు నమ్మకపోయినా, మీకు నచ్చినా, మీకు నచ్చకపోయినా. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ మానసికంగా అలిసిపోయి ఉన్నారు. మానసికంగా అలిసిపోయినారు. ఎలా అలిసిపోయినారంటే, మొన్నటిదాకా కరెంటు బిల్లు మోత మీకే తెలుసు, అంతకుముందు ఈ బ్రాందీ ఎత్తేస్తా అన్నారు, బ్రాందీ షాపులు ఎత్తేస్తా అన్నారు. సందుకు ఒకటి గొంతుకు ఒకటి పెట్టినారు బ్రాందీ షాప్. అరవై రూపాయలు ఉండే క్వార్టరు రెండు వందల అరవై రూపాయలకి అమ్ముతున్నారు. కష్టపడి కూలి పని చేసుకోనో, నాలి పని చేసుకోనో, కూరగాయలు అమ్ముకోనో, ఇంకో వ్యాపారం చేసుకోనో రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే గతంలో అరవై రూపాయల క్వార్టరు రెండు క్వార్టర్లు తాగినా నూట ఇరవై రూపాయలు అయిపోతే ఇంకా ఆయన వేరే ఖర్చు పెట్టుకున్నా రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక వంద రూపాయలు పిల్లకాయలకి ఏదో ఒకటి తీసుకురావటం, ఇంట్లో భార్యకి వాళ్ళకి ఇవ్వటం, ఒక ఐదు వందలన్నా ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి కూడా లేకపోయా. మీరు చూసారు కదమ్మా, నూనె కానించి పప్పులు కానించి ఉప్పులు కానించి ఎంత రేట్లు పెరిగాయి, మాంసంతో సహా.
అది సంపాదించుకున్నారు, తాగి ఇంట్లో కూడా అన్నం కూడా
తాగేస్తున్నారు.
అంతకుముందు మీకు బాగా గుర్తుందో లేదో, ఈ ఐదు సంవత్సరాల ముందర చెప్తా, ఎవరైనా చేబదులు అడిగితే మా దీది ఒక ఐదు వందలు ఈ తల్లి మళ్ళా అడ్జస్ట్ చేసుకొని ఇస్తామంటే ఐదు వందలు ఇచ్చేవాళ్ళు, లేదా వెయ్యి కూడా ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు అది కూడా లేదు.
ఇప్పుడు ఎవరిని అడిగితే వాళ్ళ దగ్గర ఉంటే కదా ఇయ్యడానికి నీకు. అన్ అందరూ కష్టపడుతున్నారు, ఎవరి దగ్గర డబ్బు నిలబట్టంలే.
అక్కడే తాగేస్తారు.
డబ్బు వస్తుందమ్మా, నిలబట్టంలే. ఎందుకు నిలబట్టం లేదంటే ఒక్కొక్క రూపంలో వెళ్ళిపోతుంది మనకు తెలియకుండా.
మాకు రెండు వందలు వచ్చేది సార్ కరెంట్ బిల్లు, మా కాడ వేయలేదు ఆయన రెండు వందలు పోయి ఇప్పుడు ఐదు వందలు.
మాకే కన్నీళ్ళు పడ్డాయి తల్లి, మా మా కరెంటు బిల్లులు చూసి నరకం నరకం కన్నీళ్ళు పడ్డాయి.
ఆ కరెంట్
ఆ కరోనా టైంలో అసలు డబ్బులు లేవా, ఆ తర్వాత చూస్తే షార్ట్ మీద షార్ట్లు అన్నీ తగలుతా వచ్చాయా, అందరికీ నరకమే.
అది ఇల్లు కూడా
निकालो निकालो
ఏం కదా, ఏం పర్లేదు.
ఇచ్చే వాళ్ళకే ఇచ్చేస్తారు, మా వాళ్ళకి
అందరూ
ఆ.
ఇచ్చే వాళ్ళకే ఇంట్లో ముగ్గురు ముగ్గురు కట్టారు. మాలాంటి వాళ్ళకి అసలు లేదు, అది కూడా అవ్వటం లేదు. జెరాక్స్ పోయి తీసుకొని ఉంటే అక్కడ తీసుకుంటారా, ఎల్లుండి పోతే పడలేదు. ఇప్పుడు ఎవరు జెరాక్స్ రాలేదు. అదేమంటే ఎలక్షన్ పోనీ మా ఇస్తాను.
ముస్లిం ముస్లిం మైనార్టీల్ని రాజకీయ వ్యవస్థలు ఎలా చూస్తున్నాయంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి, ముస్లిం ఓటింగ్ బాగుంటుంది కదా, ఆ మాట ఈ మాట ఆ మాట ఈ మాట చెప్పేసి ఓటు వేయించుకుంటారు, తర్వాత ఏముండదు. సరే, దీనికి ఎగ్జాంపుల్ కూడా చెప్పాలంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు తోఫా ఇచ్చాడా లేదమ్మా? దుల్హాన్ పథకం పనిచేసిందా లేదా?
ఇంకా ఇచ్చేస్తారు.
మన బిడ్డలు చదువుకున్నారు లేదా? ఫారెన్ పోయే వాళ్ళు అంటే ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళకి లోన్లు ఇచ్చి ఫారెన్ పంపించారు. మైనార్టీ లోన్లు వచ్చేటి అమ్మా, ఇప్పుడు లోన్లు వస్తున్నాయి. అసలు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఏదైనా లోన్ వస్తుందా?
స్టార్టింగ్లోనే కట్ చేశారు అది.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కులం పరంగా లోన్ వచ్చేది.
అవును,
ఇప్పుడు ఆ లోన్లన్నీ ఎత్తేస్తారు. అన్నీ ఏం చెప్తున్నారంటే అమ్మఒడి పథకం ఇచ్చామా లేదా, మైనార్టీలకి ఇంత ఇచ్చాము, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకు అందరూ తెలిసిందమ్మా, పింఛను కూడా పెంచారు.
అది కూడా వచ్చే వాళ్ళకి పది ఉంటామంట.
మూడు వేలు పింఛన్ని నాలుగు వేలు చేశారు. మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా, ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ ఉచితంగా. తర్వాత
పద్దెనిమిది సంవత్సరాలు దాటినాక ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకి
అవును అది ప పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళ పెళ్ళి,
దాటిన కెతే भी हो तेनांगो।
పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ఆడపిల్లలు ఉంటారు కదమ్మా, పెళ్ళి కాకుండా ఇంట్లో ఎన్ని రోజులైతే ఉంటారో వారికి నెలకి పదిహేను వందలు ఒక్కొక్కరికి. చదువుకున్న పిల్లకాయలు ఉన్నారనుకోండి, అంటే డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేకుండా ఉందనుకోండి, ఆ వాళ్ళు మగ పిల్లకాయలైనా ఆడపిల్లకాయలైనా మూడు వేల రూపాయలు నెలకి. డిగ్రీ చదువుకొని ఉద్యోగం లేకుండా ఉంటే ఆడపిల్లకాయలైనా మగ పిల్లకాయలైనా నెలకు మూడు వేలు. చదువుకోకుండా పద్దెనిమిది సంవత్సరాలు దాటి పెళ్లి కాకుండా కానీ ఉంటే వాళ్ళకి పెళ్ళి అయ్యేంత వరకు పదిహేను వందలు నెలకి. అంటే ముస్లిమ్స్కే కదమ్మా, అందరికీ ఇది, నన్ను మళ్ళీ వేరే విధంగా అనుకోబాకండి, అందరికీ సమాజంలో ఎవరైతే ఉంటారో అందరికీ. అంటే మహిళల పరంగా చెప్తున్నా నేను. మన ఇంట్లో అంతకుముందు విద్యా దీవెన మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు కదా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు, లాస్ట్కి ఒకరికే ఇచ్చారు.
ఒక్కరికి.
ఒక సంవత్సరం ఈమెకి ఇచ్చుంటారు, ఒక సంవత్సరం ఆమెకి ఇచ్చారు, ఒక సంవత్సరం ఆమెకి ఇచ్చారు, అట్లా జంబ్లింగ్ చేశారు.
అవును.
కొన్ని విషయాలు చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. మేము ఉండే చిల్డ్రన్స్ పార్క్ కాడమ్మా మినిమం ఒక వంద కోట్లు ఉంటాయి.
ఉమ్,
అంటే ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు యాభై కోట్లు వంద కోట్లు ఆస్తిపరులు అంతా రెడ్డి గారు.
ఉమ్,
మా ఇంటి పక్కనే పెద్ద మిద్ది, వాళ్ళకి అమ్మఒడి పథకం పడింది పదిహేను వేల రూపాయలు.
ఉమ్, ఉమ్,
ఏమనాలి చెప్పు? ఏం అంటే ఏమనాలి, వాళ్ళే చెప్తున్నారు
ఉమ్,
పదిహేను వేలు మాకు వేసారనేసి. అంటే వేయాల్సిన వాళ్ళకి వేయకుండా ఎవరెవరికో పడిపోయాయి.
ఉండేవాళ్ళు కదా.
ఇప్పుడు ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు, ఎంతమంది బిడ్డలుంటే నలుగురు వరకే, నలుగురు వరకే, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని ప్రైవేట్ స్కూల్లో చదివిపిస్తే సంవత్సరానికి. దీంట్లో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అది కూడా మీకు గుర్తు చేస్తున్నానమ్మా. మిగతా విషయాలన్నీ రేపు చంద్రబాబు నాయుడు మీకున్న డౌట్స్ అన్నింటినీ కూడా స్వయంగా ఆయనే క్లారిఫికేషన్ చేస్తారు. మన ఇద్దరిని గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గారిని, సారీ మన పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని. ఇద్దరు వ్యక్తులు కలిస్తే ఏమవుతుందంటే ఒక డెవలప్మెంట్ కావాలనుకోమ్మా, ఒక రోడ్డు వేయాలనుకో ఎగ్జాంపుల్, మన రాష్ట్రం నుంచి వంద రూపాయలు తీసుకుంటే కేంద్రం నుంచి ఒక రెండు వందల రూపాయలు వస్తుంది. ఆ మూడు వందలు కలిస్తేనే అభివృద్ధి అనేది వస్తుంది. ఇక పాను పాను మనం చూసే నెల్లూరు మారిపోద్దమ్మా. ఫ్లైఓవర్లు వచ్చేస్తాయి, అండర్ బ్రిడ్జీలు వస్తాయి, మొత్తం కెమెరాలు, సిసి సర్వేలెన్స్ వస్తుంది. స్మార్ట్ సిటీ అంటారనమాట. స్మార్ట్ సిటీ అంటే ఎవడైనా తప్పు చేస్తే ఐదు నిమిషాలు వాడు పట్టుబడిపోతాడు. తప్పు చేస్తే అంటే ఫేస్ రికగ్నైజ్ అయిపోతుంది అనమాట. ప్రతి ఒక్కరు తప్పు దొంగతనాలు ఇవన్నీ ఉంటాయి కదా, రౌడీజాలు, దొంగతనాలు ఏది చేయడానికి ఆస్కారం ఉండదు. ఇప్పుడు అంటే దుబాయ్ లాంటి కంట్రీల్లో ఎంత టెక్నాలజీ ఉంటుందో అంత టెక్నాలజీ నెల్లూరుకి ఇంప్లిమెంట్ చేయాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన, నారాయణ గారి ఆలోచన. అంటే ఎటు చూసినా సీసీ కెమెరాలు ఉంటాయి. అంటే మనం ఎవరైనా తప్పు చేయాలన్నా కూడా భయపడతారు అనమాట. అంటే చైన్ స్నాచర్లు భయపడతారు, దొంగతనం చేసేవాళ్ళు భయపడతారు, రౌడీజం చేసేవాళ్ళు భయపడతారు. అంటే మీరందరూ మనస్ఫూర్తిగా సహకారం అందించండి అమ్మా. మీకు మా జమీర్ భాయ్ ద్వారా మేము అందుబాటులో ఉంటాం. అన్నీ చెప్పారు, మీరందరూ హెల్ప్ చేయండి. మీకు ఏ ఏది కావాలన్నా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి పూర్తి సహకారం మనం అందిస్తాం. నారాయణ గారితో కూడా మీరు రేపు మాట్లాడతారని చెప్పారు రమా మేడం గారితో. ఇల్లు లేదా ఏమి
ఇల్లు రాలేదు. అదే కదా ఆయన నిన్న నుంచి చెప్తున్నారు. ఇల్లు జరాక్స్లు వేయిస్తే పారేసుకున్నారు.
అటువంటి సమస్యలు చెప్పండి, అవి చేసి పెడతాం.
ఇల్లు లేదు.
ఇల్లు లేని వాళ్ళకి అవి చేసి పెట్టగలుగుతాం మనం.
కిరాయా బలేనా చాలా కిరాయా బలేనా. నాలుగు వేలు ఇల్లు కట్టాలా సార్? ఆడ జీతం వస్తే నాలుగు వేలు ఇల్లు కట్టాలా, మేము వాడిగే కట్టాలా, మా ఆయనకు చూసుకోవాలా. మేము చిన్న అంగడి పెట్టాం, ఇప్పుడు సెలవు ఇచ్చారు మాకు.
ఇల్లు జర పోయి జరాక్స్లు ఇస్తే పారేసుకున్నారు.
ఈ చిన్న అంగడి పెట్టినా డబ్బులు లేవు.
तो क्या की प्रॉब्लम ये बोलो तुम्हें। हाँ,
वो बोलना
అయిపోయింది.
बोला ना
वो घर नहीं।
वहाँ क्या क्या है ये मुझे बोले तो मैं क्या इंशाल्लाह करूँगा। हाँ,
वो वो बोलना ना मैं పింఛన్ బంద్ నిమ్ముకు క్యా भी आया
बस बस।
అందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు జమీర్ భాయ్ ఉన్నారు.
మేము వేసేది ఆయనకే ఓటు.
నేను చెప్పేదినండి, జమీర్ భాయ్ అన్నాడు, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చేసి పెట్టడానికి సిద్ధం.
మేము ఎవరు చేయము ఓట్లు.
మీకు ఏదున్నా కూడా ఆయన దృష్టిలో పెట్టండి.
మేము ఏమైనా చెప్పండి, మేము ఓట్లు వేసేది మీకే.
एक बात बोल एक एक बात बोल सुनो। मैं मैं हमारी मेंटालिटी कैसी की, सेम मेंटालिटी। वो लगा रेड्डी हमें लगा मुसलमान है, क्या भी आता नहीं, हम सब पूरे कितने जने दिला कहते सर, पचास बच्चों को जापान दिला को यहाँ कितने बच्चों को
नीत
बच्चा कॉलेज को जब बच्चा
क्या ऐसा सबको। अब वो पढ़ी पढ़ना का तो वो स्कूल में पढ़ा, वो स्कूल में पढ़ना का तो डेढ़ लाख रुपए होता, कहाँ बाहर पढ़ाना का तो फ्री पढ़ाता
సార్ అబ్బాయి ఉన్నాడు, ఫస్ట్ వచ్చాడు,
అవును,
है सर।
టెన్త్ లో ఫస్ట్ వచ్చాడు అబ్బాయి కూడా,
मुझे मालूम है
అవునా,
ఫస్ట్ వచ్చాడు ర్యాంకు.
क्या से क्या तो क्या तो प्रॉब्लम है तो बात करेंगे इंशाल्लाह।
అబ్బాయిది కాలేజీలో సార్.
చేపిస్తాం అమ్మా, చేపిస్తాం. అటువంటి అటువంటి చెప్పండి, చేపిస్తాం.
పెద్దవాడు బీటెక్. అది సరే అమ్మా.
సరే తల్లి, అందరి బై.
ఓరమ్మ అందరికీ ఆ ఓటే, ఆ ఓటే అందరికీ అదే
అందరు వేసేది.
సైకిల్కి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు.
అదే ఓటు.
Thanks తల్లి, thank you.